ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Welcome to Bhakti one. నేను మహాలక్ష్మి. మనతో పాటు గురువుగారు Kakunuri Suryanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఎక్స్పైర్ అయిన బాడీ ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫార్మాటికల్గా మనం పాటించాల్సి ఉంటుంది గురువుగారు?
జీవితంలో మరణం తప్పనిసరి, ఇన్విటబుల్ అని చెప్పాలి. పుట్టుక తెలియదు, మరణం కూడా తెలియదు.
అవును,
పుట్టాము అని ఎవరో చెబితే నమ్మి డేట్ రాసుకున్నాం, డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పి కాలంలో రాసుకున్నాం, మనం చూడలేదు, మనకు తెలియదు.
చూడలేదు. అవును.
డేట్ ఆఫ్ డెత్ కూడా మనకు తెలియదు. చెబుదామంటే ఆ తర్వాత చెప్పడానికి మనకు అవకాశాలు లేవు, దేహం తగిలించేస్తున్నారు. హఠాత్తుగా ఇంట్లో ఎవరైనా చనిపోతే ఇంట్లో ఉండే మిగతా వారు కనీసంగా పాటించవలసిన విధులు ఏమిటి? మంచం మీద పరుండ చేసిన సమయంలో మరణించరాదు. ఎవరు కూడా మంచం మీద పరుండగా మరణించకూడదు అని శాస్త్రం. మంచం మీద నుంచి ఆ శరీరాన్ని ముందుగా నేలపైన పడుకోబెట్టాలి. పూర్తిగా నేలపైన కాకుండా ఒక చాప పరచి, ఆ చాప పైన ఎండుగడ్డి పరచి, ఆ ఎండుగడ్డి పైన తెల్లని వస్త్రం, అంచు లేనిది, అంచు అంటే బంధనం, మళ్ళీ అంచు లేని వస్త్రం పరచి ఆ తదుపరి ఆ శరీరాన్ని పార్థివ దేహము అనాలి.
పార్థివ దేహం.
బతికున్నంతకాలం నారాయణమూర్తి అంటారు, చచ్చాక బాడీ అంటారు కదా. పడుకోబెట్టాలి. తల దక్షిణం వైపు, కాళ్ళు ఉత్తరం వైపు ఉండే విధంగా పడుకోబెట్టాలి. నేలపైన.
మంచం పైన ఎందుకు పడుకోబెట్టుకో?
మంచం పైన పడుకోబెడితే దేహానికి సంబంధించినటువంటి ఈ యాత్ర ప్రమాణంలో ఆ యాతనా శరీరం అక్కడే ఉండి సుఖభోగం కనుక విడిచిపెట్టదు, యాతన మరింత పెరుగుతుంది. కాబట్టి అది కూడా ఒక శాంతి. దహనం చేసిన తర్వాత చేసేటటువంటి క్రమంలో నగ్న ప్రచ్ఛాదన శాంతి ఉంది. శరీరం పైన వస్త్రం లేకుండా దహనం చేయాలి, అలా కుదరదుగా. శరీరానికి క్షౌరం చేయించి దహనం చేయాలి, అలా కుదరదుగా. కాబట్టి వాటికి శాంతి చేస్తారు. అవన్నీ చాలా వస్తాయి. ముందుగా దేహాన్ని నేలపైన పడుకోబెట్టి దక్షిణం వైపు తల, ఉత్తరం వైపు పాదాలు ఉండే విధంగా పడుకోబెట్టి, తదుపరి నెత్తి వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒకే వత్తి ఉంచి ఎవరైతే దహనం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారో కర్త, అతడు దీపం వెలిగించాలి. ఎవరో వచ్చి వెలిగించకూడదు, కర్తనే వెలిగించాలి. అగరత్తులు మనం వెలిగిస్తాం వెలిగించాం, అది మన ఇష్టం. ఆ పుస్తకంలో మట్టుకి, శాస్త్రంలో మట్టుకి దీపం మాత్రమే వెలిగించాలి అని ఉంది. ఈనాటి కాలంలో ఇలా నేల కాకుండా ఐస్ క్యూబ్స్తో ఉండే గ్యాస్ కేబిన్ ఏదో తెచ్చేస్తున్నారు, పెట్టేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ వినియోగిస్తున్నారు.
అవును.
కానీ తరువాత కర్మ ఆరంభం చేసే సమయంలో నేల మీద పడుకోబెట్టాలి. కాసేపైనా నేలపైన పడుకుంటే భూమాత ఆ దేహంలో ఉండేటటువంటి ఎలక్ట్రోడ్స్ని స్వీకరించి ఇక ఈ శరీరం విడిచిపెట్టేసేయి అని చెబుతుంది. భూమి ఆకర్షణ శక్తి అంటాంగా, అందుకే భూమి మీద.
అవును.
అలా ఉంచాలి. ఇది మొదటిది.
హ్మ్.
రెండు, ఉత్తరం దక్షిణాలు. మూడు, దీపం. నాలుగు, ఆ దీపం నుంచి కాసింత జ్యోతిని సేకరించి వాకిలిలో కొన్ని కర్ర ముక్కలు పేర్చి అక్కడ ఆ కర్ర ముక్కల్ని వెలిగించి మంచినీటి కుండ ఒకటి ఉంచి ఆ నీటిని వేడి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏ వాకిలిలో ఇలా ఆ కర్ర ముక్కల్ని ఉంచి వెలిగిస్తారో ఆ ఇంటికి సంబంధించి ఆ శౌచం ఆరంభమవుతుంది.
హుహు.
ఆసుపత్రిలో పోవచ్చు. అలా అంటే ప్రతి ఆసుపత్రి కూడా రోజు వందల వాకిట్లో పది ఇరవై పెడతారు, అలా కుదరదు.
హ్మ్. హ్మ్.
ఏ ఇంటిలో తీసుకొచ్చి పడుకోబెట్టారో ఆ ఇంటిలో అక్కడ ఆరంభం, అక్కడ కర్మ ఆరంభం అవుతుంది.
ఆ ఇంటిలో. హ్మ్. హ్మ్.
ఇది చేయవలసింది. తదుపరి కాళ్ళు చేతులు దారంతో కడతారు.
హ్మ్. హ్మ్.
దహనం చేసే సమయంలో ఈ కాళ్ళు చేతులకు ఉండే ముడిని తొలగించాలి.
హ్మ్.
ధరించిన వస్త్రం ముడిని కూడా మర్చిపోకుండా తొలగించాలి. ముడులు బంధించే క్రమానికి ప్రతీక.
హ్మ్.
బంధనాలని తొలగించుకొని విశ్రాంతిగా వెళ్ళిపోయిన ఆయన అని చెప్పాలి కనుక బంధనాలు తొలగించాలి.
అసలు ముళ్ళు ఎందుకు వేస్తున్నారు?
బంధనాలు, ముడి అంటేనే బంధనం కదా, లోకంతో బంధనం కదా.
బంధనాలు. హ్మ్.
వస్త్రం కట్టుకున్నాం, ముడి వేస్తే కచ్చిగా ఉంటుంది, లేకపోతే ఊడిపోతుంది.
హ్మ్. హ్మ్.
సన్యాసులు ఒకే వస్త్రం ధరిస్తారు, సంసారి రెండు వస్త్రాలు ధరిస్తాడు, అది తేడా. కండువా వేసుకున్నాడు వీడు సంసారి, కండువా తీసేశాడు సన్యాసి.
హ్మ్. హ్మ్.
ముళ్ళున్నాయి, ఇతడు ఈ లోకానికి సంబంధించిన గృహస్థు, బంధువు, బంధనాలు ఉన్నాయి, బంధువు తీసేశాం, బంధనాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లెక్క.